సత్యవతమ్మ రచ్చబండ పెట్టిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యవతమ్మని చూసి అక్కడ చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది. ఏంటి చెప్పండి, ఎందుకు రచ్చబండ ఏర్పాటు చేయమన్నారు చెప్పండి సత్యవతమ్మ గారు అని చెప్పి అక్కడ ఉన్న చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. చంచలమ్మ అలా అడగగానే సత్యవతి ఇలా అంటూ ఉంటుంది. మీ మీ అందరికీ నిజం చెప్పాలనే నేను ఈ రచ్చబండ ఏర్పాటు చేయించానమ్మా, మీ అందరికీ నిజం చెప్తాను అని చెప్పి సత్యవతమ్మ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏంటి ఆ నిజం అని చెప్పి అడుగుతుంది. దాంతో సత్యవతి ఇలా అంటూ ఉంటుంది. ఈ చంటి అసలు నా బిడ్డే కాదు అని చెప్పి అంటుంది. అది వినగానే చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. అవునమ్మా, ఈ చంటి అసలు నా కన్న కొడుకే కాదు, చంటి కన్న తల్లిని నేను కాదమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి, సింధూర, విజయమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి చంటి మీ బిడ్డ కాదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సత్యవతమ్మ అయితే మాత్రం చంటి నా కన్న బిడ్డ కాదు, తన కన్న తల్లి వేరే ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. సత్యవతమ్మ చంటి తన బిడ్డ కాదు అని అన్నాడంటే అన్నది అంటే ఖచ్చితంగా చంటి నా బిడ్డే అయి ఉంటాడు. ఎందుకంటే అప్పుడు సత్యవతమ్మ చేతిలోనే చిన్నప్పుడు బిడ్డను పెట్టాం కదా అని చెప్పి కేశవ అనుకుంటూ ఉంటాడు. ఇక కేశవ అయితే నా బిడ్డ చంటియేనా అని చెప్పి చాలా సంతోషిస్తూ తన మనసులో ఆరాటపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది. అయితే చంటి నీ బిడ్డ కాకపోతే చంటి తల్లి ఎవరు, చంటి కన్న తల్లి ఎవరో ఉంటారు కదా, చంటి నీ దగ్గరకు ఎలా వచ్చాడు అని చెప్పి చంచలమ్మ అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సత్యవతమ్మ అయితే చంటి తల్లి ఇక్కడే ఉంది అని చెప్పి అంటుంది. అది వినగానే చంటి, సింధూర, కేశవ వీళ్ళందరూ కూడా ఒక్కసారికి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక కేశవ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. తన తల్లి చంచలమ్మ అని నాకు తెలుసు, నువ్వు కూడా చెప్పు స సత్యవతమ్మ, నువ్వు ఇప్పుడు నిజం చెప్పు అని చెప్పి కేశవ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సత్యవతమ్మ నిజం చెప్తుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.